ఎప్పుడు కూడా హిందువుల వైపు నుంచి దాడి చేశారో వాళ్ళ మీద కేసు పెట్టాలి. కానీ ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళ మీద ఇన్ని హిందూ సమాజం ఇవాళ ఎదుర్కోవాలి. లవ్ జిహాద్ పేరుతో మన అమాయకులైన అమ్మాయిల్ని వలలో వేసుకొని తీసుకుని వెళ్ళి వాళ్ళ ద్వారా ముస్లిం సంతానాన్ని ఈ దేశంలో మహమ్మదీయ జనాభాను పెంచి ఈ దేశం అహ్మదీయ దేశంగా మార్చాలని 2047 కల్లా ఈ దేశం ఇస్లాం దేశం కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ సంస్కృతిని రక్షించాలి, ఇక్కడ గౌరవించాలి, ఇక్కడ ధర్మాన్ని గౌరవించాలి, ఈ భూమిని భారత కాపాడాలి, భారత మాతకి జై అనాలి, భారత మాత యొక్క రక్షణ. ఒకవేళ మేము అనము, మేము భారత మాతకి జై అనము, ఇక్కడ సంస్కృతిని గౌరవించము అంటే మీకు ఏ దేశంతో ప్రేమ ఉందో ఆ దేశంలో స్వేచ్ఛగా వెళ్ళిపోండి.
భారత్ మాతాకి. హైందవ వీరసింహమా సందేశాన్ని అందించిన శ్యామ్జీ వారికి ప్రణామాలు తెలియజేస్తూ, ఇక అచలాశ్రమ పీఠాధిపతి ముఖ్య గమనిక, స్వామీజీ ప్రసంగం అయిన తరువాత హారతితో బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఈ బైక్ ర్యాలీ యొక్క రూట్ మ్యాప్ ఒకసారి చెప్పడం జరుగుతుంది. అక్కడ స్వామీజీ ఆశీర్వాదం చేసే ఈ కార్యక్రమంలో జరుగుతూ ఉండగా మీ మిల్లు మీదుగా వెళ్ళడం జరుగుతుంది.
పుత్ర మా రాజమహేంద్రవరంలో నడిపించయ్యా. శాస్త్ర ఇది కని పులకరించింది మా తల్లి. శ్రీరామ్ జై శ్రీరాము నింగిని నేలను ఏకం చేసే జయ.
శోభాయాత్ర జరుగుతూ ఉంది. ప్రతి ఇంటి మీద కాషాయ ధ్వజం ఎగరాలి. ప్రకృతి పరవశించింది. చూడండి, ప్రకృతి రాముడు మనతో నడుస్తాడు. జై.
శ్రీరాముని ఇక్కడ సాధ్యమైనంత చెప్పాలి. అందరూ కూడా ఇక్కడికి చేరుకోవాలి. మొత్తం ర్యాలీలో అందరూ ఉండవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. మీ యొక్క సేవ కనిపించినట్లయితే
Nagraja Vijay Sounds from PV Palem. Shivanagraja Vijay Sounds from
సంవత్సరాల తరువాత కూడా ఇవాళ శ్రీరామచంద్రుణ్ణి ఎందుకు ఆరాధిస్తున్నాం మనం? ఎందుకు సీతారామచంద్రుల వారి కళ్యాణాన్ని ఉత్సవం? శ్రీరాముని యొక్క వ్యక్తిత్వం అట్లాంటిది, శ్రీరాముని యొక్క ధర్మబద్ధమైనటువంటి జీవనం అట్లాంటిది. అధర్మం పెరిగినప్పుడు, ధర్మం అడుగంటినప్పుడు ధర్మాన్ని రక్షించడం కోసము సీతారామచంద్రుడు, లక్ష్మణుడు అడవులకు వెళ్ళి అడవుల్లో దాగి ఉన్నటువంటి ధర్మ సంస్థాపన చేశారు ఈ దేశంలో. అది మనకు ఆదర్శము. అందుకనే దేశం మొత్తంలో ఇన్ని ధర్మాన్ని రక్షించడం కోసము శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో అన్ని కష్టాలు పడుతూ కూడా ఈ ధర్మాన్ని మేము రక్షిస్తామని కంకణము కట్టుకోవడం కోసం మనందరం ఇవాళ ఏకత్రితమైనారు. ఒక 30-40 సంవత్సరాల క్రితము హిందూ సమాజంలో ఉన్నటువంటి జాగృతి, ఇవాళ ఉన్నటువంటి గొర్రెల మందలాగానే గొర్రెల్లాగానే అలవాట్లు నేర్చుకుంది. గొర్రెల్లాగానే మేత మేయడము. ఒకరోజు ఈ గొర్రెల మంద అడవిలో వేట కోసం, మేత కోసం వెళ్తే సమాధానం చెప్పింది, నువ్వు గొర్రెవు కాదు, నువ్వు సింహానివి అని చెప్పింది. కాదు కాదు, నేను గొర్రెని అని చెప్పి వాదించింది. అప్పుడు దాన్ని ఒక నేను సింహాన్నా? అవును, నువ్వు సింహానివి. మెల్లిమెల్లిగా దాంట్లో నేను సింహాన్ని అని చెప్పేసి ఒక విశ్వాసాన్ని నింపింది. మెల్లిమెల్లిగా గర్జించాలో ఒక 4-5 సార్లు 10 సార్లు గర్జించి చూపించింది. గర్జన నేర్చుకుంది సింహం పిల్ల. ఎలా వేటాడాలో నేర్పింది పెద్ద సింహము. దానికి పోలీసుల పర్మిషన్ అవసరం లేదు. కానీ పోలీసులు వచ్చి ఆపారు, నువ్వు నీ ఇంట్లో భజన ఉత్సవం చేసుకోవడానికి వీలు లేదు. నీ హిందువులు ఉంటే ఒక గ్రామంలో అక్కడ ఒక ముస్లిం కుటుంబాలు మహమ్మదీయులు కానీ క్రైస్తవులు కానీ ఉన్నటువంటి గ్రామంలో ఒక్క ఎవరు సహనవాదులు, ఎవరు అసహనవాదులు? హిందువులు సహనవాదులు, హిందువులు ఉదారవాదులు. దానికి ప్రతీకారం తెచ్చుకుంటారు. అక్రమ మా దేవాలయాలు కూలిస్తే అన్యాయంగా క్రమంగా మా యొక్క హిందూ సమాజము దానికి సరైన రాళ్ళు పడతాయి. వీరభద్ర స్వామి ఊరేగింపులో రాళ్ళు పడతాయి. కానీ ఎప్పుడైనా ఈ దేశంలో రంజాన్ కానీ బక్రీద్ కానీ.